శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం మోపురుగుండు గ్రామానికి చెందిన సన్నలింగమ్మ తన స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించింది. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షుడు Chandrasekhar, school committee chairman Lokesh, YSR party నాయకుడు ఎం లింగప్ప, శివకుమార్, పునీత్ రాజు, కృష్ణమూర్తి, బజ్జప్ప, పుట్టలింగప్ప, చిదానంద, హనుమంత, రాయప్ప, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈ మీడియా సమావేశం ఏమనగా, మా వైఎస్ఆర్సిపి పార్టీలో పనిచేస్తూ ప్రస్తుతంగా ఉప సర్పంచ్గా మేము ఎన్నికయ్యాము. ఇప్పుడు మన 2024లో ఎలక్షన్ వచ్చినది కాబట్టి ఇందులో మేము పార్టీ నుంచి రాజీనామా చేయాలి అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రస్తుత మన ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు ఎలక్షన్లో ఎన్నికైనప్పటి నుంచి ఇంతవరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. ఈర్లకప్ప గారు క్యాండిడేట్గా అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నుంచి ఇప్పటి వరకు మాకు ఈర్లకప్ప గారిని ఎలక్షన్లో పోటీగా చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి సెలెక్షన్ చేసిన తర్వాత నుంచి ఇంతవరకు మాకు ఎలాంటి సమాచారం లేనందున, ఎలాంటి గుర్తింపు లేనందున అందుకోసమే మేము పార్టీకి రాజీనామా చేయాలని అనుకుంటున్నాము.
ನಮಸ್ಕಾರ, ನನ್ನ ಹೆಸರು ಸಣ್ಣಲಿಂಗಮ್ಮ. ಮೋಪುರ್ ಗುಡಬಂಡ ಪಂಚಾಯತಿಗೆ ಉಪ ಸರ್ಪಂಚು. ಉಪ ಸರ್ಪಂಚ್ ಆದಾಗಿನಿಂದ ಇಲ್ಲೇ ತನಕ ನನಗೆ ಯಾವುದೊಂದು ಗುರ್ತಿಂಪಿಲ್ಲ. ಈರ್ಲಕ್ಕಪ್ಪನ್ನ ಎಲೆಕ್ಷನ್ಗೆ ಅಂತ ನಿಲ್ಲಿಸ್ಕೊಂಡಂಗಿದ್ದ ಇಲ್ಲಿವರೆಗೂ ಯಾವುದು ಇನ್ಫಾರ್ಮೇಷನ್ ಇಲ್ಲ ನನಗೆ. ಆದ್ರಿಂದ ನಾವು ರಾಜೀನಾಮಾ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಪಾರ್ಟಿಗಷ್ಟೇ.
మా భార్య ఉప సర్పంచ్గా గుడిబండ పంచాయతీ, మా భార్య గుడిబండ పంచాయతీలో ఉప సర్పంచ్గా ఎన్నికయ్యాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము చాలా కార్యక్రమంలో చాలా పాల్గొన్నాము. ఆ పాల్గొన్నా కూడా మాకు గుర్తింపు లేని కారణంగా మేము ఈ పార్టీ నుంచి రాజీనామా చేయాలనుకుంటున్నాము. అంతేకాకుండా మా దళితులకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఎందుకంటే మా దళితులైన ఈర్లకప్ప గారు కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తున్నప్పుడు కూడా ఇంతవరకు కానీ తను వచ్చి కానీ తన ఇన్ఫర్మేషన్ కానీ ఎలాంటి సమాచారం కానీ కలవడం కానీ మాట్లాడడం కానీ గుర్తింపు లేని కారణంగా మేము ఇప్పుడు ప్రస్తుతం మా గ్రామంలో మోపురుగుండు గ్రామంలో మా కుటుంబంలో మొత్తం 30 ఇండ్లు ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర 200 ఓట్లు. 200 ఓట్లు మేము నెక్స్ట్ ఎలా నిర్ణయం తీసుకోవాలంటే మా 30 కుటుంబాలు కలిసి కూర్చొని మాట్లాడుకొని మాకు ఎలాంటి సహకారం అందించేటువంటి అభ్యర్థి వస్తారో అలాంటి అభ్యర్థికి మేము సపోర్ట్ చేస్తామని చేయాలని మా కుటుంబంలో అందరూ, మా 30 కుటుంబాలందరూ మాట్లాడుకొని తీర్మానం చేసుకొని తర్వాత మేము ఏ పార్టీలో చేరాలనేది డిసిషన్ తీసుకుంటాం.
ఈరోజు మోపురుగుండు గ్రామంలో ఉప సర్పంచ్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు మన ఉప సర్పంచ్ యొక్క ఆవేదన మనము విన్నాము. ఏ రోజు కూడా మనకు పార్టీలో గుర్తింపు లేదు. ఏ రోజు కూడా మనకు పార్టీ నాయకులు కానీ ఎవరు కానీ మాకు గౌరవం ఇచ్చింది లేదు. ఒక బాధతో, ఆవేదనతో ఈరోజు ఆమె ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తూ ఉంది అంటే ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ఏ విధంగా దళితులని గౌరవిస్తున్నారు, ఏ రకంగా దళితుల్ని హింసిస్తున్నారు, ఏ రకంగా దళితుల్ని రాజకీయ పరంగా అణగదొక్కుతున్నారు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా పరంగా కావచ్చు, ఏ రకంగా ఈరోజు అణగదొక్కుతున్నారు అనేది ఒక ఉదాహరణకు మాత్రం ఈరోజు ఉప సర్పంచ్ గారు. ఎందుకంటే ఈరోజు గుడిబండ పంచాయతీలో దాదాపుగా మేజర్ పంచాయతీ, కనీసం ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా ఆమె కూడా చెప్పుకోకుండా, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆమె కూడా తెలియకోకుండా నిర్ణయం తీసుకుంటూ మాకేమాత్రం గౌరవం లేదని ఆమె బాధపడుతూ ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయాలి ఈ ముఖ్య నాయకులు. దాంతోపాటు దళితుల్ని అణగదొక్కడమే కాకోకుండా ఏ ఒక్కరు కూడా రాజకీయ నాయకులు ఎదగకూడదు అనే ఒక సదుద్దేశంతో ఈ 5 మంది నాయకులు కంకణం కట్టుకున్నారు. మొన్నటి రోజు మనము పార్టీకి రాజీనామా చేస్తున్నామని మేము ప్రకటన చేస్తే దానిని ఉద్దేశించి వాళ్ళు కొద్ది మందితో వాళ్ళు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినారు. దాంట్లో కొద్దిమంది నాయకులు వాళ్ళ స్థాయి ఏందో ఒక్కసారి వాళ్ళు అర్థం చేసుకోవాలా. కనీసం వాళ్ళే ఎన్నిసార్లు ఇదే గుడిబండ ముఖ్య నాయకుడిని తిట్టుకున్నారు. మీ నోటి ద్వారా ఆ నాయకుడిని ఏమేమి వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడినారు మీకు తెలుసు, నాకు తెలుసు, ఈ గుడిబండ ప్రజలకందరికీ కూడా తెలుసు. కానీ నిన్నటి రోజు ఏ రోజు కూడా పార్టీ కార్యక్రమం రాలేదు, ఒక్క మీటింగ్ రాలేదు. అలాంటి వాళ్ళు కూడా మాట్లాడడం చూస్తుంటే హాస్యాస్పదంగా ఉంది. ఇలాంటి వాళ్ళని ఎన్ని చెప్పించినా, ఆ నాయకుడు మెప్పు కోసం వీళ్ళు ఎంతమంది ఇలా మాట్లాడినా, ఈ గుడిబండ మండలంలో ఈ అగ్రకులస్తుల కొద్ది మంది పెత్తందారితనాలు ఉన్నటువంటి వాళ్ళను, పెత్తందారులను ఖచ్చితంగా ఈసారి భూస్థాపితం చేస్తాము. ఇది ఇంతటితో ఆగదు. ఈ రాజీనామాలు అనేది దాదాపుగా మడకశిర తాలూకాలో ఉన్నటువంటి అన్ని దళిత వాడల్లో కూడా కొద్ది రోజుల్లోనే ఇలాంటి రాజీనామాల యొక్క పర్వము ఊపందుకుంటుంది. మీరు యొక్క అనుకున్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరిగే ప్రసక్తే లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దళితులు కూడా ఈ కాలంలో ఎవరు మీలాంటి మాటలు విని అమాయకులు లేరు. ఈ కాలంలో చాలామందికి అవేర్నెస్ ఉంది. ప్రతి ఇంట్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు దళితులు దళితులుగా పెట్టి మీరు గొడవలు సృష్టిస్తే దాన్ని ఎవరు ఒప్పుకోరు, ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయరు కూడా నాకు తెలిసినంత విధంగా. అందువల్ల ఇలాంటి చౌకాబారు విధానాన్ని మీరు మానుకుంటే మీకు మంచిగా ఉంటుంది, మాకు కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి నేను వాళ్లకు తెలియజెప్తూ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఎల్ శివకుమార్. మా అమ్మ గుడిబండ పంచాయతీ ఉప సర్పంచ్గా పనిచేస్తుంది ప్రజెంట్. మాది మోపురుగుండు గ్రామం. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపితమైనప్పటి నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీకి పార్టీ కోసం కష్టపడ్డాం. మేము చేయనటువంటి పనులు లేవు. పార్టీ కోసం చాలా కష్టపడి ఎలక్షన్లో కానీ, అదేవిధంగా వేరే రకంగా కానీ కొన్ని కొన్ని మీటింగుల్లో పాల్గొనడం కానివ్వండి, చాలా విధాలుగా చాలా రకాలుగా మా వంతు కృషితో పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేసాము. అదేవిధంగా మేము ఎలక్షన్లో నిల్చుని ఉప సర్పంచ్గా ఎన్నికయ్యి తర్వాత నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చాలా కార్యక్రమాల్లో పాల్గొని చాలా పార్టీ కోసం కష్టపడ్డాము. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించిన ఈర్లకప్ప అనే వ్యక్తి గారు ఇంతవరకు ఒక దళితుడయ్యిండి ఇంకా దళితులందరినీ కూడా సమానంగా చూసుకోకుండా, సమానంగా పార్టీకి కష్టపడిన వాళ్ళందరినీ దగ్గర పిలుచుకొని మాట్లాడి కానీ, వాళ్ళని కష్ట సుఖాలు అడిగి కానీ తెలుసుకోకుండా ఆయనకి తోచినటువంటి కొందరినే కొన్నింటికే పరిమితమయ్యి వాళ్ళనే వెంటేసుకొని తిరుగుతూ వాళ్ళతోనే పార్టీ పనులు చేస్తున్నాడే తప్పితే అందరినీ కలవేసుకొని అందరినీ కానీ
పిలుచుకోకుండా పార్టీ కోసం కష్టపడేటటువంటి వాళ్ళందరినీ మర్చి ఈరోజు చాలా దారుణంగా రాజకీయాలు చేస్తున్నారు. ఇంతవరకు అయితే కానీ మన ఉప సర్పంచ్ అయ్యిండి మా అమ్మ దగ్గర దగ్గర 2 ఏళ్ళు అయింది. పార్టీ కోసం చాలా కష్టపడి పనులు చేసినా మమ్మల్ని కూడా గుర్తించకుండా ఇప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు, వాళ్ళకి తోచినట్లు రాజకీయాలు చేసుకుంటుంటే, మేము కష్టపడి మాకు ఇంత అన్యాయం జరిగినప్పుడు మనం దీంట్లో ఉండి ఇంకేం ప్రయోజనం? గౌరవం లేని చోట కానీ, కష్టపడి మనకు రావాల్సిన పేరు కానీ, మాకు దక్కాల్సిన మర్యాదలు దక్కకుండా ఇంత చేసి కూడా మాకు ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఇది నేను సభాముఖంగా ఇంకా విషయం ఏమడుగుతున్నానంటే, ఇక్కడ జరుగుతున్న రాజకీయాలు కూడా ఎటువంటి రాజకీయాలు ఉన్నాయంటే, వాళ్ళ స్వార్థం కోసం కానీ వాళ్ళ పలుకుబడిలతో వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు తప్పితే ప్రజల కోసం కానివ్వండి, పార్టీ కోసం కానివ్వండి, దళితుల కోసం మేము ఉన్నామని ఇంతవరకు ఒక నాయకుడు కూడా వచ్చి ఇంతవరకు ఒక దళితులు కానీ సాయం చేయలేదు. అదేవిధంగా నేను ఈరోజు ఈర్లక్కప్పని అడుగుతున్నాను, నువ్వు ఇంతవరకు మోపురుగుండు గ్రామానికి 2 సార్లు ఇచ్చావు ఇక్కడికి, ఒక్కసారైనా మీరు కూడా పార్టీ కష్టపడ్డారు, మీరు కూడా ఈరోజు మా ఒక క్యాడర్ నుండి మీకు కూడా ఒక పదవి ఉంది, ఎందుకు మీరు రావట్లేదు, ఏమి అన్యాయం పార్టీ నుంచి ఏం అన్యాయం జరిగింది మీకు అని ఒక్కరు కూడా అడిగింది లేదు. వాళ్ళకు అవసరం లేదు కూడా, ఎందుకంటే వాళ్ళు పార్టీ కోసం కష్టపడట్లేదు, వాళ్ళ వాళ్ళ యొక్క కొన్ని కొన్ని చెప్పుకోలేము అలాంటి ఉద్దేశపరంగా వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు తప్పితే ప్రజల కోసం కానివ్వండి, పార్టీ కోసం కానివ్వండి, వాళ్ళు ఇప్పటి వరకు ఏది పని చేయట్లేదు. వాళ్ళు ముఖ్య ఉద్దేశం వేరే ఉంది, కానీ ఖచ్చితంగా మాకు దీంట్లో ఉండటానికైతే ఛాన్సే లేదు. అదేవిధంగా వాళ్ళు చేసిన రాజకీయం పార్టీ ఓడిపోవడానికి తప్ప గెలవటానికైతే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో గెలిచే పరిస్థితుల్లో లేదు. అదేవిధంగా మేము అదే ఉద్దేశంగానే మేము ఈ రాజీనామాకి ఆలోచించి నిర్ణయం తీసుకున్నాము. ప్రజల కోసం అందరూ కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు లోకేష్, స్కూలు కమిటీ చైర్మన్ నేను. ఈరోజు ఈర్లకప్ప గారిని ఒకే మాట అడుగుతున్నాను. ఈర్లకప్ప అభ్యర్థి అయినప్పుడు ఇంకా ఒక్క రోజైనా మా వచ్చి ఫోను చేయలేదు, కలవలేదు, ఏమీ లేదు. మావి 30 కుటుంబాలు ఉన్నాయి, మావి ఎవరు కానీ ఒక్క ఫోన్ కూడా చేయలేదు. మేము ఈ పార్టీలో లేకున్నట్ల ఇది చేసుకుంటూ ఉన్నాము, రాజీనామా చేస్తూ ఉన్నాము. చాలా కష్టపడినాము ఈ పార్టీకి. ఒక్కరోజైనా ఎవరైనా మాకు కాల్ చేయలేదు ఇన్ని రోజులైనా. దానికి ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టుకొని ఈరోజు మనము రాజీనామా చేస్తూ ఉన్నాము. ఎమ్మెల్యే ఈర్లకప్ప గారికి చెప్తా ఉన్నాము, ఒక్కరోజైనా మాకు ఎవరికి ఫోను చేయలేదు, కలవలేదు ఎవరు మాకు. అందుకే ఈరోజు మనము రాజీనామా చేస్తూ ఉన్నాము.
ప్రచారానికి వచ్చినప్పుడు కూడా కలవలేదా మిమ్మల్ని?
ఎవరు ఈ ఊర్లో మీటింగ్ పెట్టుకున్నారు ఈర్లకాప, మనం క్యాండిడేట్ ఉన్నాం ఇక్కడ కూడా మనమంతా. ఆ మీటింగ్ కూడా మమ్మల్ని పిలలేదు, ఒక్క ఫోన్ కూడా చేయలేదు, రాండి మీరు కూడా మీటింగ్ అనేసి. ఇంత మర్యాద లేకుండా చోట మనం ఉండేలేదు. దానికి ఈరోజు మనము రాజీనామా చేస్తూ ఉన్నాము.